దగ్గరికి రా. అందరూ వరుసకొచ్చి పూలు వేసింది. జోహార్ అల్లూరు గారు, జోహార్ అల్లూరు గారు, జోహార్ అల్లూరు గారు. సాధిస్తాం అల్లూరు గారి ఆశయాలను, సాధిస్తాం అల్లూరు సత్యనారాయణ గారి ఆశయాలను, సాధిస్తాం అల్లూరు సత్యనారాయణ గారి ఆశయాలను, సాధిస్తాం అల్లూరు సత్యనారాయణ గారి ఆశయాలను. జోహార్ అల్లూరు సత్యనారాయణ గారు, జోహార్ అల్లూరు సత్యనారాయణ గారు, జోహార్ అల్లూరు సత్యనారాయణ గారు. సాధిస్తాం అల్లూరు గారి ఆశయాలను, సాధిస్తాం అల్లూరు గారి ఆశయాలను, సాధిస్తాం అల్లూరు గారి ఆశయాలను. జోహార్ అల్లూరు గారు, జోహార్ అల్లూరు గారు, జోహార్ అల్లూరు గారు, జోహార్ అల్లూరు సత్యనారాయణ గారు. సిఐటియు నిర్మాత అల్లూరు సత్యనారాయణ గారు, సిఐటియు నిర్మాత అల్లూరు సత్యనారాయణ గారు.
ఏంటమ్మా?
కామ్రేడ్స్, ఇప్పుడు లీడర్ ప్రసాద్ మాట్లాడారు. కామ్రేడ్స్, రెండు నిమిషాలు. అల్లూరు సత్యనారాయణ గారు, మన ఆఫీస్ పేరు కూడా అదే, మీ అందరూ కూడా చూసుంటారు, అల్లూరు సత్యనారాయణ భవనం మన ఆఫీస్. మరి అల్లూరు సత్యనారాయణ గారు తన యావత్ జీవితం కూడా, ఆయన పంతొమ్మిది వందల ఇరవైలో జన్మించిన స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. ఆయన ఆయన ఈ జిల్లాలో సిఐటి మొట్టమొదటి ప్రధాన కార్యదర్శిగా పంతొమ్మిది వందల డెబ్బైలో సిఐటి ఏర్పడినప్పుడు మొట్టమొదటి ప్రధాన కార్యదర్శిగా ఈ జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు పనిచేశారు. ఆయన స్వతంత్ర పోరాట సమయంలో, తర్వాత ఎమర్జెన్సీ సమయంలో జైల్లో కూడా ఉన్నాడు. ఆయన జైలుకు కూడా వెళ్ళాడు, జైలు జీవితాలు కూడా అనుభవించాడు. ఆయన ఆయన ఉన్నటువంటి ఆస్తిని అప్పట్లోనే కమ్యూనిస్ట్ పార్టీకి రాసిస్తాడు. ప్రారంభ దినాల్లోనే ఆయన వచ్చిన వాటాగా వచ్చిందని కమ్యూనిస్ట్ పార్టీకి ప్రజల కోసం పార్టీకి ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నటువంటి మౌన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. ఈ జిల్లా వ్యాప్తంగా సిఐటి నిర్మించడం కోసం ఆయన ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి తొంభై ఐదు వరకు కూడా మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శిగా చేశారు. తర్వాత హైదరాబాద్ కూడా వెళ్ళారు. హైదరాబాద్లో పది పన్నెండేళ్ళు రాష్ట్ర నాయకులు కూడా ఆయన పనిచేశారు. ఈ జిల్లాలో ఆయన ప్రధానంగా రైస్ మిల్స్ వర్కర్స్ యూనియన్, అలాగే అనేక ఫ్యాక్టరీల్లో అనేక యూనియన్లు ఏర్పాటు చేయడం, సంఘాలు ఏర్పాటు చేయడం కోసం ఆయన ఎంతగానో కృషి చేసినటువంటి చరిత్ర ఆయనకున్నది. మరి ఆయన ఎందుకని పెద్ద కుటుంబంలో పుట్టాడు? ఆయన చాలా పెద్ద కుటుంబంలో, బాగా ధనవంతుల కుటుంబంలో పుట్టాడు. పుట్టినప్పటికీ ఆయన ఎవరి కోసం పనిచేయాలంటే ఆయన నిర్ణయించుకున్నాడు. కార్మికులు, కష్టజీవులు, పేదలు, ఇటువంటి వాళ్ళ కోసం మన జీవితాన్ని లో మనం పనిచేయాలి, మన జీవితాన్ని అర్పించాలి అనేటువంటిది చివరి వరకు. ఇవాళ రాజకీయాలు చూస్తాం, ఎవడెప్పుడు ఏ పార్టీ ఉంటాడో తెలియదు. మరి ఆయన కోరుకుంటే ఆ రోజున ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి తెలుగుదేశం ఇలాంటి వాటిలోకి వెళ్తే. కానీ దాన్ని ఎక్కడ కూడా ఏ క్షణం కూడా ఎర్ర జెండాను వదిలి ఎటు కూడా చూడలేదు ఆయన. చివరి శ్వాస వరకు కూడా ఆయన సిపిఎం సిఐటి నాయకుడిగానే ఉన్నారు. మరి అటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఆయన. వాళ్ళ రాజకీయాలు చూస్తున్నాం, ఒక పార్టీలో ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, అధికారం మారంగానే అన్ని జెండా దింపేస్తున్నారు. మన ఆలానే గారు చూసాం కదా మనం, వెంటనే సైలెంట్గా పార్టీ మార్చేసాడు ఆయన. ఇలాంటి వాళ్ళు చాలామంది వాళ్ళ మనం చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం కార్మిక వర్గం ఇవాళ సిఐటి రాష్ట్రంలో, దేశంలో కార్మికుల కోసం పనిచేస్తుంది, ఉద్యోగుల కోసం పనిచేస్తుంది. ఆయన వారసత్వాన్ని, అటువంటి వాళ్ళ యొక్క వారసత్వం తీసుకొని మన సంఘాన్ని మరింత విస్తరింపజేయాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో మా ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ లో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లు, స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్తు ప్రధాన ప్రణాళికతో digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యంతో తరగతి గదులు, dual degree programs, triple E honours and C S C minors program ని ఆఫర్ చేస్తున్నాము. Industrial internship, international certification programs నిర్వహించబడును. ప్లేస్మెంట్స్ కొరకు సిఆర్టీ క్లాసులు నిర్వహించబడును. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.